సభ్యత్వం ఉందా నీ కొడుకు?
సభ్యత్వం లేదు.
అదే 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 అమ్మా, అంటే అదే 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 అంటే ఇవాళ మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ధైర్యం కానీ ఆర్థిక సహాయం అందలే.
సభ్యత్వం నాకు తెలియదు సార్, మీరు చెప్పేది నాకు తెలియటం లేదు. అందలే.
24 బస్తాలు మిర్చి పోయింది, అది అక్కడనే పోయింది.
అయిపోయింది, కొడుకు పోయింది, జైలుకు పోయింది.
తీసుకుపోయిన కొడుకు కూడా జైలుకు పోయిండు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే మన మీరు ఓటేసి గెలిపించారు కదా, వీళ్ళందరూ రౌడీలు, గతంలో రౌడీజం చేసేది వీళ్ళు వ్యవసాయం చేసేటోళ్ళు కాదు, వీళ్ళంతా రౌడీలు, అందుకే లోపలేసినాం అని మంత్రి గారు చెప్తారు.
నా కొడుకు రౌడీ అని ఏడ నాకు కేసు లేదు సార్, అసలు ఏం లేదు, మేము వ్యవసాయం చేసి బతుకుతాం.
మరి మంత్రి గారు అట్లా అంటారు,
ఇప్పుడు నా కొడుకు రౌడీ అని ఏడన్నా అనిపిస్తారా సార్? అసలు ఏం అన్యాయంగా మేము ఏడ బతికేటోళ్ళం, మేము మామూలుగా మా ఇంటి పని చేసుకొని మామూలు రైతు వ్యవసాయం చేసి అయితే అన్యాయం తీసుకుపోయి అమ్మటానికి పోయినోడికి ఇంటికి రానియలేదు సార్.
ఇంటి పని వ్యవసాయం పని చేసుకొని బతికే రైతులు అంతే కదా. మరి ఏం చెప్పమంటావు ముఖ్యమంత్రికి?
ఏం చెప్పమంటే నా కొడుకు ఇడిపియాలి సార్. మా అప్పులు సప్పులు ఎట్లా తీరుతాయి? ఆ మిర్చికి రేట్ లేదు.
ఎంత ఉంది అప్పు?
అప్పు 4-5 వేలు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి.
4-5 లక్షలు. ఎంత పెట్టుబడి పెట్టారు మిర్చికి?
2-3 లక్షలు పెట్టినాం.
ఇప్పుడు నీకు అమ్ముకుంటే ఎంత వస్తుంది?
ఎంత వచ్చేది కూడా తెలియలేదు సార్, అసలు ఏం తెలియదు, ఏం లేదు.
లెక్క కూడా తెలియదు. అప్పు కట్టలే, ఎవరు ఇచ్చేయలే, పోయిన మిర్చి బస్తాలు కూడా అక్కడనే పోయినాయి.
అటే పోయింది కొడుకు, అటే పోయింది.
మరి ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పదలుచుకున్నావు తల్లి నువ్వు?
ఏం చెప్పద్దు, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి సార్,
అంతే కదా, నీ గిట్టుబాటు ధర అయితే కావాలి. ఒక్కసారి వాళ్ళకి చెప్పు, వాళ్ళని చూపించమని చెప్పి.
మాకు న్యాయం చెప్పాలి సార్. మిర్చి రేట్ ఇవ్వాలి, మాకు న్యాయం చెప్పెట్టిరు. నా కొడుకు.